బీహార్లో కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. జేడీయూ చీఫ్ Nitish Kumar 9వసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇన్నాళ్లు మహాకూటమిలో భాగంగా ఉన్న జేడీయూ అందులో నుంచి వైదొలగి బీజేపీతో జతకట్టింది. ఈ క్రమంలోనే ఆర్జేడీ కాంగ్రెస్తో తెగతెంపులు చేసుకున్న నితీష్ ముఖ్యమంత్రిగా రాజీనామా చేశారు. అనంతరం బీజేపీ మద్దతుతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది జేడీయూ. ఈ క్రమంలో పాట్నాలోని రాజ్భవన్లో నితీష్ కుమార్తో సీఎంగా ప్రమాణ స్వీకారం చేయించారు గవర్నర్ రాజేంద్ర అర్లేకర్. నితీష్తో పాటు 8 మంది మంత్రుల ప్రమాణ స్వీకారం చేయగా ఇందులో ఇద్దరు డిప్యూటీ సీఎంలు ఉన్నారు. బీజేపీ నుంచి సామ్రాట్ చౌదరి, విజయ్ కుమార్ సిన్హా డిప్యూటీ సీఎంలుగా, డాక్టర్ ప్రేమ్ కుమార్ మంత్రిగా ప్రమాణం చేశారు. ఇక జేడీయూ నుంచి విజయ్ కుమార్ చౌదరి, శ్రవణ్ కుమార్, విజయేంద్ర ప్రసాద్ యాదవ్, హెచ్ఏఎం నుంచి సంతోష్ కుమార్, సుమన్, స్వతంత్ర ఎమ్మెల్యే సుమిత్ కుమార్తో గవర్నర్ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ ఓత్ సెరమనీకి బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాతో పాటు పలువురు ప్రముఖులు హాజరయ్యారు.
और आज कुछ लोगों का हो गया, यानी हमारे अलावे 8 लोगों का हो गया है वो, तो अब बाकी जो बचेंगे उसको बहुत जल्दी और काफी लोगों का भी हो जाए। मैं मुख्यमंत्री हूं और मेरे बाद 2 मुख्यमंत्री रहेंगे, एक सम्राट चौधरी जी और एक विजय कुमार सिन्हा।
బీహార్లో ఎన్డీఏ సర్కార్ ఏర్పాటుపైన ఆగ్రహం వ్యక్తం చేశారు ఎస్పీ చీఫ్ అఖిలేష్ యాదవ్. తన జీవిత కాలంలో బీజేపీని ఇంత బలహీనంగా ఎప్పుడూ చూడలేదన్న ఆయన నమ్మక ద్రోహంలో కొత్త రికార్డు సృష్టించారని ట్వీట్ చేశారు. ఓ వ్యక్తి నమ్మకం కోల్పోవడం కంటే పెద్ద ఓటమి ఉండదన్న అఖిలేష్ బీహార్ రాజకీయాలకు ప్రజలే బుద్ధి చెబుతారని పేర్కొన్నారు. బీహార్ సీఎంగా తాను మరో 8 మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేశామని, మిగతా మంత్రులను కూడా త్వరలోనే నిర్ణయిస్తామన్నారు జేడీయూ చీఫ్ Nitish Kumar. తన మంత్రివర్గంలో ఇద్దరు డిప్యూటీ సీఎంలు ఉంటారన్న ఆయన పార్టీ కార్యకర్తల అభిప్రాయం మేరకే ఎన్డీఏలో చేరినట్లు చెప్పారు.